First में रात रे भाई।
పోలీస్ డిపార్ట్మెంట్ నందు కానిస్టేబుల్ సెలక్షన్స్ పడ్డాయి. అందులో మూడు విడతలుగా ఉంటుంది. మొదటిది ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయింది. ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఎవరైతే క్వాలిఫై అయినారో వాళ్ళకి ఇప్పుడు ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్ అంటే 100 meters, 1600 meters, long jump ఉంటుంది. ఈ ఆత్మకూరు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో పేదవాళ్ళు ఉంటారు. ప్రాక్టీస్ చేసుకునే విధానం తెలియకపోవచ్చు. ఏదో వాళ్ళకి తెలియని విధానంతో చాలామంది సెలెక్ట్ కాలేకపోతారు. అందువల్ల ఎవరైతే పేద పిల్లలకు కావచ్చు, వాళ్ళకి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి, వాళ్ళని కూడా కానిస్టేబుల్స్గా సెలెక్ట్ కావడం కోసం మా వంతు సాయంగా ఎస్పీ గారి యొక్క ఆదేశాలు, ఆత్మకూరు డిఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు మేము ఇక్కడ పేద పిల్లల కోసం ఇక్కడ ఉన్న పీడి శంకర్ గారు, దేవానంద్, మరి ఇక్కడ స్పోర్ట్స్ కమిటీ ఉన్నటువంటి మున్నా వాళ్ళ యొక్క సహాయంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చుట్టుపక్కల ప్రదేశాల్లో ఉండే పిల్లలు ఎవరైనా కావచ్చు, మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళకి 100 meters, 1600 meters and long జంప్లో వాళ్ళకి నేర్పరితనం చేయించి ప్రతి ఒక్కరూ సెలెక్ట్ కావాలనేది మా ఉద్దేశము. అట్లా ఎవరైతే సెలెక్ట్ అవుతారో మళ్ళీ వారికి ఫైనల్గా రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. రిటన్ ఎగ్జామ్కి కూడా మేము ఇక్కడ ఉన్న ఈ మండలంలో ఎవరైతే బాగా టాలెంట్ ఉన్నటువంటి టీచర్స్ని ఏర్పాటు చేస్తున్నామో వాళ్ళకందరూ కూడా రిటన్ టెస్ట్కి కోచింగ్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళ పిల్లలందరూ కూడా కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడానికి మా వంతు సహాయం చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని మీడియా ద్వారా మీకు తెలియజేయడం ఏమంటే, ఎవరన్నా ఇంకా పేద పిల్లలు ఉన్నట్లయితే మా దగ్గరకు వచ్చినట్లయితే వాళ్ళకి మేము అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుకుంటూ తెలియజేస్తున్నాం.
డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేయాలంటే అదృష్టం కూడా ఉండాలి. యూనిఫామ్ అనేది అదృష్టం, అందరికి రావు. చాలా మంది మేధావులు, మంచి చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, కానీ యూనిఫామ్ అనేది అదృష్టం కూడా రావాలి. ఇది వేసుకోవాలంటే అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ని సర్వీస్ చేయాలంటే ఒక పోలీస్ డిపార్ట్మెంటే. కాకపోతే సొసైటీలో పోలీసులకి చాలా బ్యాడ్గా అనుకుంటారు చాలా మంది. ఎందుకు అనుకుంటారంటే, ప్రతి ఒక్క పౌరుడి యొక్క ప్రాథమిక హక్కుల్ని భంగం కలిగించేవాడు ఎవడంటే ఒక పోలీసే. ఎందుకు చెప్తున్నానంటే, మీకు హక్కులు చాలా ఉంటాయి, కానీ మా యొక్క లా అండ్ ఆర్డర్ విషయంలో కంట్రోల్ చేయాలనే ఒక మంచి ఆలోచనతో మంచోని కూడా మేము ఇబ్బంది పెట్టే అవకాశం వస్తుంది. ఆ ఇబ్బంది పెట్టే అవకాశం వచ్చినప్పుడు అతని మనసుకు నొప్పి కలిగితే మా పైన మైనస్ పెరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఇది సొసైటీ. కానీ మన గ్రామంలో కావచ్చు, మన పట్టణంలో కావచ్చు, చిన్న సమస్య ఉన్నా కూడా ఎవరి దగ్గర పోతారు ఫస్ట్? పోలీస్. ఏ రామాలయం పోరు, ఏ మసీద్ దగ్గర పోరు, ఏ